కానీ భలే ఉంటుంది కాంబినేషను, చేపల పులుసు విత్ నూకలన్నం.
ఇంత కమ్మటి కూర తిన్న తర్వాత చచ్చినా పర్వాలేదు.
కోటి కలల నేత్రమా, కొంటె వలపు గోత్రమా, శృంగార సుప్రభాతమా, ప్రణయమా. నమస్తే దోస్తులు, ఈరోజు పక్కా పల్లెటూరులో దొరికే చేపలతోటి పులుసు చేసుకోబోతున్నాను. అది పేరు వచ్చేసి వల్లెంకలు. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. మరిగా లేట్ చేయకుండా కూర చేసేసుకుందామా, పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల కూర చేసేసుకుందాం. దానికోసానికైతే పొయ్యి వెలిగించుకొని ఇలా వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. చేపల కూరకి ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే చాలా బాగుంటుంది. గిన్నె వేడెక్కింది. ఇందులో కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. చేపల పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. నూనె వేడెక్కింది. ఇందులో సన్నగా కట్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుందాం. అలాగే తొందరగా రెండు రెమ్మల కరివేపాకు ఇలా జల్లేసుకుందాం. ఈ ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం పచ్చి వాసన పోయిందాక మంచి ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఇందులో చింతపండు రసం పోసుకుందాం. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక అర్ధ గంట ముందుగా నానబెట్టి ఉంచాను. ఈ చింతపండు రసం పోసుకుందాం. ఇప్పుడు
ఏయ్, ఎందుకు రాట ముత్తుకుంటు?
చేపల పులుసు కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది, అందుకే చింతపండు ఎక్కువ వేసుకున్నాను నేను. కొంతమందికి డౌట్ రావచ్చు, ఎప్పుడు ఇదే చింతపులుసు, ఇదే ఆనియన్స్, ఇవే చేపలు అని డౌట్ రావచ్చు. కాకపోతే చేపల కూర అట్లనే చేయాలి కదా, వేరే తిరిగి చేస్తే అస్సలు బాగుండదు. కొత్తగా ట్రై చేసినామనుకో బెడిసి కొట్టిద్ది. చేపల కూర అంటేనే ఇట్లా చేయాల. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఇంకా సరిపోతాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఈ పులుసులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. ఫ్రెండ్స్, మసాలా వేసుకుందాం ఇందులో. ఈ మసాలా వచ్చేసి గుప్పెడు ధనియాలు, కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు దోరగా వేయించి నాలుగు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి నూరు పెట్టుకున్నాను, వేసేసుకుందాం.
ఈ చేపల పులుసుకి ఈ మసాలా ఫ్లేవరే మంచి టేస్ట్ వస్తుంది మసాలా వల్ల. ఫ్రెండ్స్, పులుసు మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం చేపలు వేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇవే వల్లెంక చేపలు. ఇవి వచ్చేసి కేజీన్నర తీసుకున్నాను నేను.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుందాం. కొంచెం ఉప్పు పట్టుద్ది. ఉప్పు కారం ఇప్పుడే మనం చూసి వేసుకోవాలి. ఉడికిన తర్వాతకి మనం ఉప్పు వేసుకున్న అది కలవదనమాట, కూరలో కరిగిపోదు, అట్లనే ఉంటుంది. ఓకే, సరిపోతుంది. ఒకసారి కలుపుకుందాం. ఇందులో నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి చిన్న చేపలే కాబట్టి త్వరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో మనకి కూర ఉడికిపోతుంది. ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కోటి కలల నేత్రమా, కొంటె వలపు గోత్రమా, శృంగార శుప్రభాతమా, ప్రణయమా, మరుమల్లె పూల తోటలో గుమగుమా, పరువమా, సరసాల వీణ పాటలో సరిగమా, మోయలేని భావమా, రాయలేని కావ్యమా, నండూరి వారి గేయమా, ప్రణయమా, మరుమల్లె పూల తోటలో గుమగుమా, పరువమా, సరసాల వీణ పాటలో సరిగమా. ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి చూసేద్దాం. వావ్, మంచిగా ఉడికిపోయింది చేపల పులుసు. మనం లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీరని ఇలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన వల్లెంక చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. మనం ఇక పొయ్యి బంద్ చేసుకుందాం. మూత పెట్టేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం. ఎలా ఉందో మా మాస్టారు టేస్ట్ చేసి చెప్తారు, మీరు కూడా ఒకసారి చూసేయండి.
పక్కా పల్లెటూరి వల్లెంకల పులుసు విత్ కాంబినేషను నూకలన్నం. దగ్గరమ్మా చూడండి చూడండి నూకలన్నం, నూకల పువ్వు అంటారు. చిన్నప్పుడు ఇవే వండి పెట్టేది, ఎందుకంటే బియ్యం కొనుక్కునే స్తోమత ఉండకపోయేది, నూకలే వండుకొని తినేది. కానీ భలే ఉంటుంది కాంబినేషను, చేపల పులుసు విత్ నూకలన్నం మంచి కాంబినేషను. మంచిగా జోరుగా కలిపేసుకుందాం పులుసుతోటి. చాలా చౌక అండి, చౌక. చేపలు చౌకనే, అందులో కాంబినేషన్ అన్నం నూకలన్నం కూడా చౌకనే. ఇది కిలో వచ్చేసి యాభై రూపాయలు మాత్రమే ఉంటుంది. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, కానీ దొరకడం అదురు అరుదు. మంచిగా ముద్ద చేసుకొని నూకలన్నం చేపల పులుసు ఉందండి.
హే భగవాన్, ఇంత కమ్మటి కూర తిన్న తర్వాత చచ్చినా పర్వాలేదు.
నా భూతో నా భవిష్యత్ అదిరిపోయింది. ఈ చేపల్లో కొద్దిగా ముళ్ళు ఉంటాయి, అది మినహాయిస్తే పులుసు మామూలు ఉండదు. ముళ్ళున్న చేప ఏదైనా పులుసు మాత్రం మామూలు ఉండదండి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కూర మాత్రం అదిరిపోయింది.
నువ్వే తింటావా? నాకు పెట్టు.
ఇప్పుడు కూడా చూస్తా ముళ్ళు ఉంటాయని కానీ ముక్క కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. చెప్తాను మిగతా ముళ్ళు కూడా. చేపల పులుసు నూకల కాంబినేషను చేప టేస్ట్ అదిరిపోయిందండి. మీరు కూడా ఒకవేళ ఈ చేప వల్లెంక చేప అంటే మీ ఏరియాలో ఏమంటారో తెలియదు, ఈ చేప దొరికితే మీరు కూడా వండుకొని తినండి, మామూలుగా ఉండదు, అదిరిపోతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.